Hi friends, welcome to Saivedha. ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ తోటకు రావడం జరిగింది. డ్రాగన్ ఫ్రూట్ తోట ఈ విధంగా ఉండడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క 2 గుంటలో ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ పెట్టడం జరిగింది. చూడండి, ఒక్కొక్క మొలక 70 రూపాయలకు తెచ్చి పెట్టడం జరిగిందట, ఇక్కడ చెప్తున్నారు. అతనికి ఒక కని, ఒక ట్యూబ్ టైరు, 4 సువ్వలు అటు ఇటు గిట్లా అటు ఇటు తవ్వడానికి. ఇది రింగులు పెడితే బాగా ఖర్చు అవుతుంది ఉద్దేశం కొద్దీ ఇలాంటి టైర్ పెట్టి 4 పక్కల 4 సువ్వలు ఈ విధంగా పెట్టి టైర్ పెట్టి ఈ విధంగా పెట్టడం జరిగింది. అదే మనం రింగ్ వేసుకున్నట్టయితే ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి మనకి ఈ విధంగా తక్కువ ఖర్చులో తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోవడానికి ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మంచిది. మనకు డ్రాగన్ ఫ్రూట్ పెట్టిన సంవత్సరానికే ఈ విధంగా పూత రావడం జరుగుతుంది. ఇక చూడండి, ఇదంతా పూత వచ్చింది. ఇది చూడండి, ఈ పూత పోయి ఇప్పుడు కాయలు చూపిస్తా. ఇదంతా కాయలు. ఇగో ఈ విధంగా కాయలు రావడం జరుగుతుంది. మనం పింక్ కలర్ వచ్చినట్టయితే మనం కాయలు తినడానికి పర్ఫెక్ట్గా మన పింక్ కలర్ రావాలి. ఇది ఇప్పుడే అవుతుంది కాబట్టి మనకు రావడానికి ఇంకా సమయం పడుతుంది. ఇది బాగా రోగం వచ్చింది, ఆల్రెడీ మందులు ఇట్లా కొట్టారు. చూడండి, ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క కనికి 4 మొలకలు పెట్టాలి. దాని చుట్టూ 4 మొలకలు, 4 పక్కల 4 మొలకలు పెట్టినట్టయితే ఈ విధంగా మనకు క్రాప్ రావడం జరుగుతుంది. ఇది పెట్టి 4 సంవత్సరాలు అవుతుందని రైతు చెప్పడం జరుగుతుంది. ఇదంతా బాగా ఖరాబ్ అయింది, ఇది కూడా ఖరాబ్ అయింది, ఇది కూడా ఖరాబ్ అయింది. ఎందుకంటే కరెక్ట్ అయిన మందులు బాగా పురుగు రోగం వచ్చి రావడం వల్ల ఈ విధంగా ఖరాబ్ అయ్యడం జరిగింది. తర్వాత మనకి ఈ విధంగా అన్ని రకాల మందులు, కొన్ని రకాల దీనికి సంబంధించిన వ్యాధి ఉంటే పోవడానికి మందులు కొట్టడం వల్ల మనకు ఈ విధంగా మంచిగా రావడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి మా యొక్క ఛానల్ను.